గురువర్యా, మీరు మమ్మల్ని ఏదో శుభకార్యం కోసం ఆహ్వానించాలనుకున్నారు కదా?
మహారాజా, అప్పుడప్పుడు కొన్ని క్షణాలు ఎలా మారిపోతాయంటే.
తెలియనే తెలీదు. కాలం తన చక్రాన్ని ఎప్పుడు పూర్తి చేస్తుందో తెలియనే తెలియదు కదా మహారాజా. గురుదేవులు కొంచెం సందిగ్ధంలో ఉన్నారు. ఆయన సమస్యని నేను పరిష్కరిస్తాను. నిజానికి మహారాజా, గురుదేవులు మిమ్మల్ని ఆహ్వానించాలని అనుకున్నారు తమ షష్ఠి పూర్తి కార్యక్రమానికి. త్వరలోనే గురుదేవులు తమ ఆయుష్లో అరవై ఏళ్లు పూర్తి చేసుకోబోతున్నారు. ఇక సాంప్రదాయం ప్రకారం గురువుగారు తమ భార్య వరుణమాల గారిని మళ్లీ వివాహం చేసుకుంటారన్నమాట. ఇక అందరికీ తెలుసు కదా, సాంప్రదాయం అయితే ఇదే. అలాగే దీన్నే షష్ఠి పూర్తి అనడం జరుగుతుంది.
అద్భుతం గురువర్య, నిజంగా ఇది పెద్ద శుభవార్తే. గురువర్య, మేము సంతోషంగా ఈరోజు రాజదర్బారులో ఒకటి ప్రకటిస్తున్నాము. ఆచార్య తాతాచార్యుల షష్ఠిపూర్తి సందర్భంగా మేము గురువర్యులు అలాగే గురుమాత వివాహాన్ని ఇదే రాజదర్బారులో చాలా ఘనంగా ఏర్పాటు చేయిస్తాము.
అద్భుతం.
మీ ప్రకటనకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను మహారాజా.
గురువర్య, మేము మీ ధన్యవాదాల్ని మనస్ఫూర్తిగా స్వీకరిస్తున్నాము. మేము మిమ్మల్ని ఒకటి వేడుకుంటున్నాము. ఈ రాజదర్బారులో మా ఎదురుగా ఈరోజు మీరు ఒక చిరునవ్వు నవ్వండి గురువర్య.
అనంత, నాకు విషయం అర్థం కావట్లేదు.
ఏంటది?
నీలాంటి గుణవంతులైన పిల్లకి గోవిందులో ఏం కనిపించింది? గోవిందుని పెళ్ళెందుకు తెచ్చుకోవాలనుకుంటున్నావు? గోవింద్ కంటే ఎక్కువ తెలివే నాలో ఉంది.
అంటే నేను నిన్ను వివాహం చేసుకోవాలా?
నన్నెలా? నేనింకా బాలుణ్ణి కదా.
నేను చెప్తానుండు. చూడు, పండిత రామకృష్ణ ఇంట్లో అందరికంటే ఎవరి మాట చెల్లుతుంది?
నాదే.
నీ తర్వాత?
తలదది.
తన తర్వాత?
అమ్మది.
నా ఉద్దేశం ఏంటంటే ఈ పండిత రామకృష్ణ మాట చెల్లదు కదా.
తెల్లదు.
అంత ఎక్కువ తెలివిగలవాడు అయ్యుండి కూడానా?
తను వ్యతిరేకిస్తాడు, కానీ తలద ముందు తన పరాజయాన్ని అంగీకరించాల్సి ఉంటుంది.
చూసావా, ఈ సమాధానంలోనే నీ సమాధానం కూడా దాగుంది.
సమాధానంలో సమాధానమా?
అవును, ఉండు, అర్థమయ్యేలా చెప్తాను.
హే?
చూడు, పండిత రామకృష్ణ గారు అంత తెలివైన వాళ్ళయ్యుండి కూడా ఆయన సొంత ఇంట్లోనే ఆయన భార్య ముందు తన మాటలేం చెల్లవు. నువ్వే ఆలోచించు. అది అమాయకుడైన గోవిందుని వివాహం చేసుకున్న తర్వాత నా ఎదురుగా అయితే వ్యతిరేకులెవరూ ఉండరు. నేను నా ఇంట్లోనే పెత్తనం చేస్తాను.
ఈ త్వలా ఇలాంటి పథకం గురువర్యుల చెల్లెలే వేయగలదు. కానీ మీకు వివాహం ఎప్పుడవుతుంది? మీ అన్నయ్య తనే షష్ఠిపూర్తి వివాహం చేసుకుంటున్నారు కదా.
నువ్వు కేవలం చూస్తూ ఉండు. ఈసారి మండపంలో నేను ఇంకా గోవింద కూర్చుంటాం.
అంతా పెంట పెంట చేసేశాడు రామకృష్ణ పండితుడు.
గురువుగారు, ఇదేంటి మన ఇంట్లో కొత్తగా విచిత్రమైన ఆసనాన్ని ఎందుకు పెట్టారు?
ఎలా ఉన్నది పక్కన పెట్టు. ఇది ఇక్కడికి ఎవరు తెచ్చారు?
నేనే తీసుకొచ్చాను స్వామి.
ఎందుకు? చాలు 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 వరుణమాల, నువ్వు నాకు పొద్దున్నే హారతిచ్చావు కదా, మళ్ళీ ఇప్పుడెందుకు ఇస్తున్నట్టు?
ఒక్క క్షణం ఉండండి స్వామి.
ఓరి భగవంతుడా!
స్వామి రండి, ముందు మీరు నాతో రండి.
ఎక్కడికి? అసలు ఎక్కడికి?
కూర్చోండి కూర్చోండి.
అరే ఏం చేస్తున్నావు వరుణమాల? ఏంటిది అసలు నువ్వేం చేస్తున్నావు?
నన్ను చేయనివ్వండి స్వామి, ఇది నాలాంటి దాసి చేస్తున్న చిన్న పనంతే. నా ప్రభువుని సత్కరించనివ్వండి. నేను మిమ్మల్ని పొంది కృతజ్ఞురాలనయ్యాను.
గోవింద్, గోవింద్,
నువ్వు నన్ను గోవిందు అన్నావా?
హా
నేను ప్రియతమ పేరునే అలవాటు చేసుకున్నాను.
గోవింద్, మా అన్నయ్య గారు తన షష్ఠి పూర్తి వివాహం చేసుకుంటున్నారు. నిజానికి వివాహం చేసుకునే వయసు మనది కదా.
అవును, నువ్వన్నది కూడా నిజమే. నీకు తెలుసా, నా దగ్గర ఒక కొత్త బట్టల జత కూడా ఉంది. దాన్ని నేను పెట్టెలోంచి బయటికి తీయనే లేదు. అయితే నేను మీ అన్నయ్య షష్ఠపూర్తి వివాహానికి అవే కట్టుకొని వస్తాను.
కాదు కాదు, నువ్వు వివాహం రోజున కొత్త బట్టలు కాదు, నిజానికి నువ్వు మా ఇంటికి బాసికం కట్టుకుని రావాలి.
బాసికం ఎందుకు? బాసికాన్ని వరుడు కట్టుకుంటాడు కదా.
నేను అదే చెప్తున్నాను గోవిందు, షష్ఠి పూర్తి వివాహానికి రెండు వివాహాలు జరుగుతాయి. ఒకటి అన్నయ్య ఇంకా వదిన గారికి, ఇక రెండు మనది.
ఏంటి, మనకు వివాహం అవుతుందా?
అవును, కానీ నువ్వు సరిగ్గా ఎలా చేయాలంటే నేను నీకు చెప్పినట్టుగా, అప్పుడు మన వివాహం తప్పకుండా అవుతుంది.
అలాగే, నువ్వు ఎలా చెప్తే నేను అలాగే చేస్తాను. నేను మాటిస్తున్నాను. నాకు కూడా నీతో పాటు మండపంలో కూర్చోవాలనుంది.
అయితే ఇంకొక మాట కూడా ఇవ్వు, నువ్వు దీని గురించి ఎవ్వరితో ఏం చర్చించకూడదు, ఇక మీ బావగారితో అస్సలు చెప్పకూడదు.
సరే, నేను మాటిస్తున్నాను అనంత.
వరుణమాల చాలా ఆపు. అయ్యో దయచేసి కాపేయి. ముందు అసలు ఇలా ఎందుకు చేస్తున్నావో చెప్పు.
ఎందుకంటే నాకు సమాచారం అందింది స్వామి.
ఏ సమాచారం?
ఏంటంటే మీకు నాకు షష్ఠిపూర్తి వివాహం జరగబోతుందని.
లేదు.
పరమేశ్వరుడు తన భక్తులెప్పటికీ ఖాళీ చేతులతో వెళ్ళనివ్వడు. ఏదో ఒకరోజు తమ భక్తి ప్రకారం వరదానం ఇచ్చే తీరతాడు. నా పరమేశ్వరులైతే మీరే కదా. ఇక ఈ షష్ఠిపూర్తి వివాహం మీరు నాకివ్వబోతున్న ఒక వరదానం. అది నాకు మనస్ఫూర్తిగా ఇష్టమే. నేను మిమ్మల్ని పొంది ధన్యురాలనయ్యాను స్వామి. ఇప్పుడు మళ్లీ పొంది ఇంకా ధన్యురాలనవ్వాలనుకుంటున్నాను.
స్వామి, ఈ సంతోషకరమైన సందర్భంలో నేను మీకోసం వంటకాలు చేశాను. నేను ఇప్పుడే తీసుకొస్తాను.
సంతోషం కాదు వరుణమాల, బాధ. నీతో నాకు జరిగిన వివాహం ఎలాంటి గాయమంటే దాంతోపాటే బతకడం నేర్చుకున్నాను. ఈ రామకృష్ణ పండితుడు ఆ గాయానికి మళ్లీ ప్రాణం పోసే ప్రయత్నం చేశాడు. కానీ అలా చేసి తను తన నష్టాన్ని ఆహ్వానించాడు. నేను ఎప్పటికీ మండపంలో కూర్చోను. ఏదో ఒక ఉపాయం తప్పకుండా వెతుకుతాను. హా, నేను ఉపాయాన్ని వెతక్క తప్పదు.
అమ్మా శారదా, రండి రండి రండి.
అయ్యో, మీరేం చేస్తున్నారు? ఇవ్వండి, నేను తరుగుతాను.
నేను కూరగాయలు తరగడం చూస్తే నీకు అంత బాగా అనిపించలేదు కదూ?
కాదు, అడ్డదిడ్డంగా తరుగుతారు, అందుకే నేను తరుగుతాను, ఇవ్వండి.
మొత్తం తరిగేశానులే
ఏంటి?
కూరగాయలు. ఇంకేమిటి, నాకు ఆకలేస్తోంది. ఇంట్లో భోజనం సిద్ధంగా లేనేలేదు. ఇక అమ్మ లడ్డూల్ని నేను జీవితాంతం వెతికినా కానీ నాకు దొరకవు. అందుకే నా ఆకలి తీర్చుకోవడానికి, నీ పని తగ్గించడానికి ఈ కూరగాయలు తరగడం మొదలుపెట్టాను. తరిగేశాను కూడా. వెంటనే భోజనం సిద్ధం చెయ్యి.
భోజనం నేను సిద్ధం చేస్తానులే, కానీ అత్తయ్య వింటున్నదేంటి?
అమ్మ వినడం మొదలుపెట్టిందా
అత్తయ్య ముందు నుంచి వింటుందిలే, మాట్లాడదంతే.
కదా? ఆకలితో మెదడే పనిచేయడం మానేసింది. ఏం విన్నావమ్మా?
ఏంటా ఆ తాతాచార్యుడి షష్ఠిపూర్తి వివాహ మహోత్సవం మహారాజు ద్వారా చాలా వైభవంగా జరుగుతుందట.
అవును, నిజమే కదా.
అలాగే నేను ఇది కూడా విన్నాను, తాతాచార్యుడి షష్ఠిపూర్తి వేడుక ఏర్పాట్ల సలహా మహారాజు గారికి మీరే ఇచ్చారటగా. కానీ ఏ వ్యక్తి రాత్రింబవళ్ళు మీకు వ్యతిరేకంగా కుతంత్రాలు చేస్తాడో, నిండు దర్బారులో మిమ్మల్ని అవమానించడానికి ఒక్క అవకాశం వదలడో, పైగా చివరికి మహారాజుకి చాడీలు కూడా చెప్తాడో, అలాంటి వ్యక్తి వివాహ మహోత్సవానికి మీరు ఏర్పాట్లు చేస్తారా? ఇదేనా మీ తెలివితేటలు?
నేను ఇంకేం చేయాలి శారదా? ఆ సమయంలో నాకేమీ అర్థం కాలేదు. ఒకవేళ అలా చేయకపోతే పాపం అనంతలక్ష్మి వివాహం ఆ నానేశ్వరరావుతో జరిగిపోయేది.
నువ్వు తన సంగతి వదిలే, నువ్వు విషయాన్ని దారి మళ్లించకు. నువ్వు తాతాచార్యుడి వివాహ మహోత్సవ సలహా ఎందుకిచ్చావు?
అదేమిటి, నేను ఒక స్త్రీని రక్షించాను కదా, విషయాన్ని మీరే దారి మళ్లిస్తున్నారు. ఈ విషయంలో నన్ను మెచ్చుకోవాల్సింది పోయి నన్ను నిందిస్తున్నారా? మీరిద్దరూ కూడా స్త్రీలే కదా. చాలు చాలు చాలు, ఇంకెలాంటి వాదోపవాదాలు వద్దు. నాకు చాలా ఆకలేస్తోంది, వెంటనే వెళ్ళి సిద్ధం చేయి. గున్నప్ప, ఇదిగో తీసుకో. ఆ తింటాను, బాగా ఆకలేస్తోంది నాకు.
సౌదామిని దేవి, ప్రణామాలు సౌదామిని దేవి గారు.
ప్రణామాలు సౌదామిని దేవి గారు.
మీరిద్దరా? ఏంటి?
సౌదామిని దేవి గారు, మేము మీకోసం ఎంతో ఒక ముఖ్యమైన సమాచారాన్ని తీసుకొని వచ్చాం.
ఆ అయితే చెప్పండి, వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళండి.
సౌదామిని దేవి గారు, ఇది చాలా రహస్య సమాచారం, మేము లోపలికొచ్చి చెప్తాం.
అవునా, సరే రండి.
మణి, పద పద.
త్వరగా రండి, త్వరగా రండి, త్వరగా రండి, త్వరగా రండి, త్వరగా రండి.
చెప్పండి, ఏం సమాచారం తీసుకొచ్చారు?
సౌదామిని దేవి గారు, మీకు తెలుసో తెలీదో, మా గురువు గారు పండిత తాతాచార్యుల వారి షష్ఠపూర్తి వివాహానికి ఏర్పాట్లు చేయడం జరుగుతుంది.
ఏంటి? అవునా?
అది కూడా గురుమాత వరుణమాల గారితో.
ఈశ్వరా, అలా జరగడానికి వీల్లేదు.
అలా జరగకపోవటం ఏంటి, అలాగే జరుగుతోంది.
అవును.
గురువర్యులకు వివాహం జరుగుతుందా? అయినా ఆయన నాకొక్క మాట కూడా చెప్పలేదే.
అయ్యో సౌదామిని దేవి గారు, మా గురువు గారికి మళ్ళీ వివాహం అవుతోంది. మీకు మీకు ఎంత కూడా ఈర్ష్య కలగటం లేదా? ఆశ్చర్యంగా ఉందే.
అసలు నాకెందుకు ఈర్ష్య కలగాలి? గురుమాత వరుణమాల ముందు నుంచే ఆయన ధర్మపత్ని. ఇప్పుడు ఆవిడకు ఆయనతో మరోసారి వివాహమవుతుంది. కానీ వేరే ఎవరితోనూ జరగడం లేదు కదా.
అదే కదా సౌదామిని దేవి గారు, ఇదే ఈర్ష్యకి నిజమైన కారణమై తీరాలి. మీకెంతో గొప్ప ప్రేమికుడని గొప్పలు చెప్పుకుని మా గురువు గారు ఒకే స్త్రీని రెండు రెండు సార్లు వివాహాలు చేసుకుంటారు. కానీ మిమ్మల్ని అయితే ఒక్కసారి కూడా వివాహం చేసుకోలేదు. ఆయన మా గురువు గారని మేము ఒప్పుకొని తీరతాం. కానీ అసలు మీ గురించి ఏమనుకుంటున్నారు?
అవునవును, నువ్వన్నది నిజమే. ఆయన అలాంటి వాడే. అవును, నేను వదిలిపెట్టను.
నీ ఇంటికి వచ్చాడు జోగి, నీ ప్రేమలో అయ్యాడు రోగి, మనం కలిసే వేళాయే, ఇంతవరకు నువ్వు రావే. వచ్చే.
ఇలా రండి.
అయ్యో, ఇప్పుడు ఏం చేయాలి?
వెంటనే మమ్మల్ని ఎక్కడ దాచిపెట్టేయండి.
మమ్మల్ని అక్కడే దాచిపెట్టండి.
మీరు మంచం కింద దాక్కోండి. వెళ్ళండి, వెళ్ళండి, త్వరగా దాక్కోండి.
సౌదామిని, పాడుతూ పాడుతూ నా గొంతులో నొప్పి మొదలైపోయింది. ఇకనైనా తలుపు తీ. నీ ఇంటికి వచ్చాడు జోగి, నీ ప్రేమలో అయ్యాడు రోగి. సౌదామిని, ఈ ప్రేమ పూజారి ఎప్పటినుంచో తలుపు తడుతున్నాడు. తలుపు తెరవడం ఇంకొంచెం ఆలస్యం చేసుంటే సౌదామిని, ఈ జ్వాల నన్ను భస్మం చేసుండేది.
వెళ్ళండి, నేను మీతో మాట్లాడినంతే.
ఎందుకు నా మీద నువ్వు అలా అలగకు సౌదామిని, అది భరించడం నా వల్ల కాదు. ఇలా చూడు, ప్రాణాలే పోయేలా ఉన్నాయి.
అవును, ఇప్పుడు వయసు కూడా అయిపోయింది.
అవును, ఇప్పుడు వయసు కూడా అయిపోయింది.
ధని మనీళ్ళ గొంతు.
ఏ
అయ్యయ్యో, జాగ్రత్త గుంగురు గారు, జాగ్రత్త. ఏమైంది?
అసలు ఇలాంటి మార్గంలో అడవి జంతువులు కూడా సరిగ్గా నడవలేవు. ఇక్కడికి నాలాంటి సున్నితమైన వ్యక్తిని తీసుకొచ్చారు. విశ్వభాను గారు, మీరు ఇలా మొత్తం విశ్వాన్ని తిప్పుతూ ఎక్కడికి తీసుకెళ్తున్నారు?
వచ్చేసాం, ఇక్కడే దగ్గరలో ఉంది. రండి రండి రండి, చాలా దగ్గరలోనే ఉంది, రండి.
అంత ప్రత్యేకమైన ఆయుధం ఏముందని దాన్ని ఇంత దట్టమైన అడవిలో దాచిపెట్టడానికి? ఏమైంది? ఎందుకు ఆగిపోయారు?
ఒక్క క్షణం.
ఒక క్షణం ఒక క్షణం అంటూ ఎన్నో జాములు గడిపేశారు.
ఫంక్తి బజ్. గుంగ్రూ గారు ఈ శతాబ్దంలోనే అన్నిటికంటే ప్రత్యేకమైన లోహ మానవులు.
లోహమానవులా?
వీళ్ళు మన ప్రత్యేకమైన ఆయుధాలు. వీళ్ల శరీరాలు కఠినమైన శిక్షణతో లోహంలా మారిపోయింది. విశ్రామం.
వీళ్ళ శరీరాలు నిజంగా లోహంలా అనిపిస్తున్నాయి. కానీ కానీ వీళ్ళ కళ్ళల్లో ప్రాణం ఉన్నట్టు ఎలాంటి గుర్తులే లేవు. ఇది ఎలా సాధ్యమవుతుంది?
ఎందుకంటే వీళ్లను జీవితాన్ని జీవించడం కోసం కాదు, నిజానికి జీవితాలను ముగించడం కోసం తయారు చేయడం జరిగింది.
మీరు అనంతలక్ష్మికి సాయం చేశారు, అది మంచిదే. కానీ ఇందులో గురువర్యులకి లాభం చేయాల్సిన అవసరం ఏముంది?
ఇందులో గురువు గారికి లాభం ఎలా కలుగుతుంది?
కొంచెం ఆలోచించండి. గురువర్యులకు మళ్లీ వివాహం అవుతుంది. మొత్తం విజయనగరానికి ఆహ్వానం వెళ్తుంది. అందరూ ఆయనకు ఏదో ఒకటి కానుక ఇస్తారు కదా. ఇక మహారాజు మహారాజు కూడా ఆయనకి ఏదో ఒకటి ఎలాగో ఇస్తారు. ఎందుకంటే వివాహం రాజ్యం తరపునే కదా. గురువర్యులకు ఎలాంటి ఖర్చు ఉండదు. పైగా గురువర్యులకు కానుకలు దక్కడం అది వేరు. మీరింట్లోనే కూర్చొని గురువర్యులను ధనవంతులు చేశారు.
ఓ, మీ ఇద్దరికి ఈ విషయంలో చాలా ఈర్ష్యగా ఉన్నట్టుంది.
హా, వివాహం మనకు జరగడం మంచిది. మహారాజుకి మీరు మిత్రులు, పైగా విజయనగరానికి ఎన్నో సేవలు చేశారు.
ఇలా చూడు, మన వివాహానికి కూడా షష్ఠి పూర్తి అయినప్పుడు అప్పుడు కూడా ఇలాగే జరుగుతుంది.
అదంతా నాకు తెలీదు. అప్పటి సంగతి అప్పుడు చూసుకోవచ్చు. నాకు కానుకలు ఇప్పుడే కావాలి.
అదేమిటి, భాస్కర్ నామకరణానికి మహారాజు గారు బోల్డన్ని కానుకలు ఇచ్చారు కదా.
అవి పాతపడిపోయాయి.
నువ్వు ఒక పని చెయ్యి, భాస్కర్కి ఒక తమ్ముణ్ణి తీసుకురా. తనకి నామకరణమైనప్పుడు అప్పుడు మహారాజు నీకు మళ్ళీ కానుకలిస్తారు. <laughs> బాగుందత్తయ్య, చాలా మంచి సలహా ఇచ్చారు. <laughs>
ఇదే మాత్రం మంచి సలహా కాదు, అలా ఎప్పటికీ జరగదు.
లేదు, మీరు అవి ఇవి మాట్లాడు మాత్రం మాట మార్చకండి. ఒకటి, మీరు భాస్కర్కి మళ్ళీ నామకరణం మరోసారి జరిపించండి, లేకపోతే వివాహాన్ని జరగకుండా చూడండి.
శారదా, నేను గురువుగారి వివాహాన్ని ఎలా ఆపించాలి? మహారాజు గారే స్వయంగా ఆయన వివాహానికి ఏర్పాట్లు చేస్తున్నారు. గురువుగారి యొక్క షష్ఠి పూర్తి వివాహం జరిగి తీరుతుంది. ఆయన్ని మండపంలో కూర్చోకుండా ఎవరూ ఆపలేరు.
మీ భోజనం పూర్తయిందా?
అయింది.
అయితే మీరు నా వెంట రండి, గురువరిల వివాహాన్ని ఆపడానికి.
ఎక్కడికి? ఏమిటి? కాదు, నేను చెప్పేది విను.
పదండి.
అయ్యో, నేను చెప్పేది విను.
గుంగురు గారు, మీకు మీకు తెలిసే ఉంటుంది విషకన్యలను ఎలా తయారు చేయడం జరుగుతుందో.
ఆ విషకన్య విషకన్యలకు తక్కువ మోతాదులో విషాన్ని తాగించడం జరుగుతుంది. దాని తర్వాత వాళ్ళ మీద ఎన్నిసార్లు విషంతో దాడి చేసినా వాళ్ళ మీద ఎలాంటి ప్రభావం పడదు. ఎందుకంటే విషంతో వాళ్ళ శరీరం నిండిపోయి ఉంటుంది. నాకు తెలుసు.
విషకన్యల మాదిరే ఈ యోధులు తయారీ చిన్నప్పటి నుంచే మొదలవుతుంది. అది కూడా ఎలా అంటే వీళ్ళలో భయం, ప్రేమ, బాధ లాంటివి వీళ్ళ లోపల నుంచి తొలగించడం జరుగుతుంది. వీళ్ళు స్వయంగా ఏది ఆలోచించి అర్థం చేసుకోలేరు. వీళ్ళను ఆదేశించడం జరుగుతుంది. ఈ పుస్తకంలో వీళ్ళని నియంత్రించడానికి నియమాలు రాయడం జరిగింది.
నిజమా? విశ్వాసమే కలగట్లేదు.
చూడండి,
చాలు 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 చాలు, అంతగా కొట్టకండి, అది నేను అస్సలు భరించలేను.
దృష్టిగోచరం, విధ్వంసం, విశ్రామం.
నమ్మకమే కలగట్లేదు. అద్భుతం! ఆయుధాలు, లోహమానవులు. ఇది నా జీవితంలో కూడబెట్టిన సొమ్ము, తీసుకోండి. మొత్తం మీరే ఉంచేసుకోండి. ఇక ఈ మూడు ఆయుధాల్ని నాకిచ్చేయండి.
ఈ పుస్తకం ఎవరి దగ్గరైతే ఉంటుందో ఈ యోధులు వాళ్ల సంపదే అవుతారు.
ఇవ్వండి, ఇవ్వండి, ఇవ్వండి.
ఇదిగోండి పుస్తకం.
పండిత రామకృష్ణ, ఆ అవమానం నాకు గుర్తుంది. ఆ అవమానానికి ప్రతీకారం తీర్చుకునే సమయం కూడా వచ్చేసింది. ఇప్పుడు నా ముగ్గురు యోధులను మీరు ఎలా వశం చేసుకుంటారో నేను చూస్తాను. విజయాన్ని పొందటానికి నేను విజయనగరానికి వస్తున్నాను. మీకు కాలుడిలా మారి.